నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో అద్దాన్ని ఎక్కడ పెట్టాలి? చాలామంది ఇళ్లల్లో అద్దాలు ఉంటాయి, కానీ అవి వాటికి ఇష్టం వచ్చిన స్థానంలో పెడుతూ ఉంటారు. ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ అద్దం పెడుతూ ఉంటారు. కానీ అద్దం యొక్క ప్రాముఖ్యత కూడా చాలా ఉంటుంది వాస్తులో. నేను కూడా నమ్మకపోయేవాడిని. ఒకప్పుడు వాస్తు విజిటింగ్కు ఎవరన్నా ఇంటికి వెళ్తున్నప్పుడు అద్దాన్ని పట్టించుకునేవాడిని కాదు. కానీ నా అనుభవంలో అద్దము పాత్ర చాలా ప్రముఖమైందని గమనించాను. అంటే అద్దాలు పెట్టకూడని చోట పెట్టినప్పుడు నెగిటివ్ ఎఫెక్ట్ నేను స్వయంగా చూశాను. కాబట్టి అప్పటి నుంచి అద్దాల మీద దృష్టి సారించి అద్దాలను ఎలా పెడితే మంచి ఫలితము వస్తుందో చెప్పడం మొదలుపెట్టాను. మీరు చూడండి, ఇది ఈస్ట్ అండి, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్, ఇది నార్త్. తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర ఉన్న ఇండ్లు. సో అద్దాలను ఎక్కడ పెడితే, ఒక తూర్పే కాదండి, మీరు ఏ డైరెక్షన్లో తీసుకున్నా కూడా సో అద్దం అనేది ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే మంచి ఫలితం ఉంటుందని చూడండి. ఈ రోజుల్లో అద్దాలు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కనబడుతూ ఉన్నాయండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కనబడుతుంటాయి, సెలూన్లోకి వెళ్ళినా కనబడుతుంటాయి, జిమ్కి వెళ్ళినా కనబడుతూ ఉంటాయి, డ్యాన్సింగ్ క్లాసులకు వెళ్ళినా కనబడుతూ ఉంటాయి. అద్దాల పాత్ర చాలా ప్రముఖమైన పాత్రగా మన జీవితంలో ముడిపడి ఉంది. సరే, ఇంటి పరిస్థితి ఏంటి? ఇంట్లో ఎక్కడ పెట్టాలి? సాధారణంగా ఇంట్లో అద్దం ఎక్కడైతే పెడతామో దాని రిఫ్లెక్షన్ డబుల్ అయిపోతుందండి. ఏ స్థానంలో పెడితే ఆ స్థానం రిఫ్లెక్షన్ డబుల్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూడండి, ఇది నార్త్ వాల్. ఈ నార్త్ వాల్కు ఎక్కడ పెట్టినా కూడా ఆ ఉత్తరము రిఫ్లెక్షన్ డబుల్ అయిపోతుంది. అంటే ఉత్తరము పెరుగుతుంది. ఇక్కడ ఉత్తరం పెరగడము అంటే కుబేరుణ్ణి పెంచుకున్నట్టు, అంటే మంచి స్థానంగా అది మనం గుర్తించదగింది. కుబేరుడి మంచి స్థానము. సో దానితో పని ఉంటుంది, మనీ ఉంటుంది, ఇంట్లో మంచి జరుగుతుంది, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. అదేవిధంగా తూర్పు అన్నమాట, తూర్పు వాల్ ఇది. ఈ తూర్పు వాల్ కూడా పెట్టినప్పుడు ఏమవుతుందంటే తూర్పు ఇంద్రస్థానం అండి, సూర్యస్థానము. సో అది డబుల్ అయిపోతుంది. సో సూర్యుడిది స్థానం డబుల్ అయిపోయినప్పుడు ఏంటంటే ఇంట్లో మంచి జరుగుతుంది. అంటే దానివల్ల ఏమవుతుంది, పేరు ఖ్యాతి పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది. ఇది నమ్మలేని నిజమండి. అంటే ఉత్తరము మరియు తూర్పు వాల్కు పెట్టుకోవాలి. అలా చూసినప్పుడు మనం బెడ్రూమ్లోకి వద్దామండి. బెడ్రూమ్లోకి వచ్చినప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, సి బెడ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎక్కడ ఎటువైపు పెట్టుకోవడం మంచిది అంటే మీరు చూడండి, ఇది ఉత్తరం వాల్, ఇది ఉత్తరం వాల్, ఇటువైపు పెట్టుకోవాలి. తర్వాత ఇది తూర్పు అనమాట. తూర్పు అంటే మన డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంటాం కదా, దానికి మిర్రర్ ఉండిపోతుంది కాబట్టి సో ఇది ఇటువైపు ఈ స్థానంలో అయినా పర్వాలేదు, ఈ స్థానంలో అయినా పర్వాలేదు. కానీ పెట్టకూడని స్థానం ఏంటంటే దక్షిణం కూడా. ఇగో ఇది, ఈ దక్షిణం అంటే ఇది యమస్థానం అనమాట. అంటే యముణ్ణి పెంచుకున్నట్టు.
దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వెస్ట్ వాల్కు పెట్టడానికి వీల్లేదు. వెస్ట్ వాల్ అంటే ఇది అన్నమాట. ఇది ఈ వాల్ అంతా కూడా వెస్ట్ వాల్. ఇది ఏం చేస్తుంది? శని స్థానం అన్నమాట. శనిని మనము పెంచుకున్నట్టు తయారవుతుంది. అది మంచి ఫలితాలను ఇవ్వడము లేదు. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో మీరు పెట్టుకోవాల్సిన place east wall and then north wall. ఈ రెండు ప్లేసులకు మనం ప్రముఖ పాత్ర ఇవ్వాలి అండి. సో అది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే, నా అనుభవంలో చూశానండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ బెడ్ ఉంది, విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ బెడ్ ఉందండి. వాళ్ళు ఏం చేశారంటే ఇదంతా కూడా మిర్రర్సే, ఇది మొత్తం మిర్రర్స్ తోటి చేసి పెట్టుకున్నారు. అప్పుడు ఏమైపోయింది, ఇది సౌత్ కదా, ఇది యమస్థానము పెరిగిపోయింది. ఆ ఇంట్లో ఏం జరిగాయంటే కోర్టు కేసులు జరిగాయి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మరియు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. కారణం ఏంటంటే దక్షిణ నైరుతి డబుల్ అయిపోయింది. అకారణంగా వారి మీద కేసులు పడ్డాయి. సంబంధము లేదు. కేసు పెట్టే వాళ్ళు కూడా, పెట్టిన వాళ్ళు కూడా నిజానికి చాలా మంచి వాళ్ళు, కానీ వారు వీరి మీద కేసు పెట్టారు. వీరితో కలిసి ఉన్నవారే, వీరితో సాన్నిధ్యం ఉన్నవారే వీరి మీద కేసు పెట్టారు. విని వీరు ఆశ్చర్యపోయారు. సో వారేనా చేసింది అంటే అది వారి తప్పు కాదు. మీ ఇంట్లో ఉన్న ఈ దక్షిణము గోడకున్నటువంటి ఆ మిర్రర్ చేసిన తప్పు ఇంత అంతా కాదు. సో ఇది దీనివల్ల ఏమైపోయింది అంటే ఈ ఏరియా పెరిగిపోయిందండి. అది ఒక డ్యామేజ్. మరికొన్ని కేసుల్లో నేను చూసినప్పుడు చాలా దూరము బెంగళూరు, తిరుపతి చాలా దూరం వెళ్ళినప్పుడు నాకు తటస్థపడ్డవి. ఇక్కడ చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికి కూడా కనబడుతూ ఉంటాయండి. ఏం చేస్తారు అని అంటే ఇక్కడ బీరువా అన్నమాట. ఇది బీరువా. ఈ బీరువాకి ఇక్కడ మిర్రర్ ఇచ్చేస్తారండి, ఎంచక్క మిర్రర్ ఇచ్చేస్తారు. ఆ బీరువా ఏ పొజిషన్లో వచ్చింది? నైరుతి పొజిషన్లో వచ్చింది. అంటే ఇది దక్షిణం గోడ అనమాట. అప్పుడు ఏమవుతుంది, దానివల్ల కూడా రిఫ్లెక్షన్తో డబుల్ అయిపోయింది. ఒక ఎంప్లాయీ సస్పెండ్ కావడం జరిగింది. స్వయంగా నేను చూశాను. ఈ చిన్న మిస్టేకే చూస్తే అది అంత మాయ చేస్తుందా అంటే ఆ మాయ చేసింది. దాంతో అలాంటి సంఘటన జరిగింది. సో ఇంకా చాలా చాలా సందర్భాల్లో చూసి అంత నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంది. చూడండి, ఒకప్పుడు ఈ బీరువాలకు మిర్రర్స్ ఉండేటివి కాదు. ఈ మధ్య ఏమైపోయిందంటే బీరువాకే మిర్రర్ వస్తుంది. సో ఆ మిర్రర్ కనుక నేను వెళ్ళేసి ఆ మిర్రర్ని తొలగించాను అంతే. అప్పుడు కొద్ది కొద్దిగా ఒక 6 మంత్స్ తర్వాత మెల్లిగా రిలీఫ్ స్టార్ట్ కావడం అనేది జరిగింది. కారణం ఈ మిర్రర్ చేసిన మాయ. మరికొన్ని సందర్భాల్లో ఇప్పుడు మోడర్న్గా కడుతున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ కబోర్డ్స్ అండి, ఇవన్నీ కబోర్డ్స్. ఈ సెల్ఫ్లు చేస్తారు. చేసేసి ఇగో ఈ కబోర్డ్ ఇది మిర్రర్కి ఇచ్చేస్తారు. ఇక్కడ మిర్రర్ ఉంటుంది, లేదా ఇక్కడైనా మిర్రర్ ఉంటుంది. ఇది కూడా నెగిటివ్ ఫలితమే, ఇది కూడా నెగిటివ్ ఫలితమే. ఈ లైన్లో మిర్రర్స్ వస్తే నెగిటివ్ ఫలితమే. సార్ దీనికి స్పెషల్గా సపరేట్గా ఒక డ్రెస్సింగ్ టేబుల్ లాంటివి పెట్టితే దానికి స్థలం కావాలి కాబట్టి ఈ కబోర్డ్లోనే పెట్టేశాము, ఈ కబోర్డ్ డోర్కే పెట్టేశాము అంతే అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ అది చేసే మాయ అంతా ఇంత కాదు, చాలా సమస్యలను తీసుకొని వచ్చింది. సమస్యలు ఇంకా ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ఇళ్లలో అలాంటి మిర్రర్స్ ఏమైనా ఉంటే దయచేసి తొలగించండి. మీరే చెక్ చేసుకోండి, నేను చెప్పానని కాదు, మీరే స్వయంగా చెక్ చేసుకోండి. ఇంకో కొన్ని ఇళ్లలో ఏం చేస్తున్నారు అంటే, ఇక్కడ కబోర్డ్స్ ఇస్తున్నారండి, ఇవన్నీ సెల్ఫ్లు. ఈ కబోర్డ్స్ ఇచ్చేసి ఏం చేస్తున్నారంటే మిర్రర్ ఇక్కడనైనా పెడుతున్నారు, లేదో ఇదే ఇక్కడనైనా మిర్రర్ పెడుతున్నారు. ఇదేం వాల్ అండి? ఇది వెస్ట్ వాల్, ఇది వెస్ట్ వాల్. సో దీంతో పడమర. సో ఈ ఏరియా నెగిటివ్ అయిపోయింది, ఈ ఏరియా డబుల్ అయిపోయింది, అది నెగిటివ్ రిజల్ట్ ఇచ్చేసింది. సో దానివల్ల ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు. మీరు స్వయంగా చెక్ చేసుకోండి. సార్ మాకు అంతా బాగే ఉంది అంటే నా వీడియో చూడాల్సిన అవసరము లేదండి. చూడండి, ఇలాంటి సమస్య మీకు లాంగ్ టర్మ్లో వస్తుంది, వెంటనే సమస్య తీసుకురాదు. లాంగ్ టర్మ్ 6-7 ఇయర్స్ తర్వాత లేదా 11-12 ఇయర్స్ తర్వాత ఈ సమస్య మీకు వచ్చే అవకాశము ఉంది, మీరు గమనించండి. కానీ దీంట్లో ఇటువైపు పెట్టుకోవచ్చండి. ఇటువైపు ఇది తూర్పు అనమాట, దీంట్లో తూర్పు, ఇది నార్త్ అవుతుంది కదా, ఇది నార్త్. సో ఇటువైపు పెట్టుకోవచ్చు, ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు. కానీ చిన్న సవరణ, నా అనుభవంలో నాకు ఎదురైన కేసుల్లో నేనేం చూశానంటే, కొంతమంది టాయిలెట్లో కూడా అద్దాలు పెడుతున్నారనమాట. అసలు టాయిలెట్ అంటేనే నెగిటివిటీ, దాన్ని డబుల్ చేసుకునే సందర్భాలు వస్తున్నాయి. డ్రెస్సింగ్ రూమ్ పేరుతోటి దాంట్లో మిర్రర్స్ పెడుతున్నారు. మరి మిర్రర్ మామూలుగా ఉండదండి, సో పైనుంచి కింది వరకు ఉంటుంది స్వామి. సో ఆ మిర్రర్ ఎటువైపు పెడుతున్నారు? అక్కడ సౌత్ కన్నా వస్తుంది, వెస్ట్ కన్నా వస్తుంది. దాంతో నెగిటివిటీ పెరుగుతూ ఉంది. అది కూడా టాయిలెట్స్లో దయచేసి మిర్రర్స్ చిన్నగా పెట్టుకోండి, లేకుండా ఉంటే ఇంకా మంచిదండి. ఆ నెగిటివిటీని పెంచుకోవడం వల్ల మనకు నెగిటివ్ ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో అంతా బాగున్నప్పుడు దాని గురించి ఆలోచించకండి. కానీ నా అనుభవంలో చెప్తున్న ఇంకొక కేస్ స్టడీ చెప్తున్నాను నేను. ఒక 5-6 కేస్ స్టడీస్లో జరిగిన సంఘటన చెప్తున్నాను. కొత్తగా పెళ్ళైన వారు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గొడవలు స్టార్ట్ కావడము నేను స్వయంగా చూశాను. అప్పుడు ఏమైపోయింది అంటే, వాళ్ళు పెట్టినవి మిర్రర్స్ ఈస్ట్కున్నాయి, నార్త్కున్నాయి. మరి గొడవలు ఎందుకు అవుతున్నాయి స్వామి? ఈస్ట్కి నార్త్కు మిర్రర్స్ ఉన్నాయి, బాత్రూమ్లలో కూడా మిర్రర్స్ ఈస్ట్ అండ్ నార్త్కే ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ చాలా పెద్ద డ్రెస్సింగ్ రూమ్ ఉంది, దాంట్లో ఈస్ట్కి నార్త్కే పెద్ద పెద్ద మిర్రర్, ఈస్ట్కో మిర్రర్ పెట్టారు, నార్త్కో మిర్రర్ పెట్టేశారనమాట. సో అక్కడ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడు సబ్జెక్ట్ ఏం అర్థమైంది అని అంటే, ప్రతిదీ అనుభవసారమే. సో వాస్తుశాస్త్రంలో ఇవన్నీ పాయింట్స్ ఏమి ఉండవండి, అనుభవంతో వాస్తు పండితులు నేర్చుకుంటూ చెప్తూ పోతూ ఉంటారు. సార్ ఏ బుక్లో ఉంది, ఏ గ్రంథంలో ఉంది, అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి రచించిన గ్రంథాలకు ఇంకా పేజీలు యాడ్ అవుతూనే ఉంటాయి. అప్పుడు 100 పేజీలు ఉంటాయి, ఇప్పుడు 1000 పేజీల సమాచారము వాస్తుకు యాడ్ అవుతూ ఉంటుంది. అనుభవసారం సబ్జెక్టు వస్తూ ఉంటుంది. ఇక్కడ అనుభవంలో ఏం గమనించానంటే నేను సో ఇక్కడ అన్ని మిర్రర్స్ పెట్టేశారు కదా, అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం స్టార్ట్ అయిపోయిందండి. అంటే ఎందుకు ప్రాబ్లం వచ్చింది? ఈస్ట్కి నార్త్కి రైటే ఉంది అంటే ఇంటి మొత్తంలో నైరుతిలో మిర్రర్స్ ఉన్నాయి, అది గమనించాను. ఇంటి మొత్తంలో నైరుతి అంటే నైరుతి రూమ్ డబుల్ అయిపోయింది. అంటే నిరృతి అనే రాక్షసుని పెంచుకున్నాము, నెగిటివ్నిచ్చే ఈ రూమ్ను మనం పెంచుకున్నాము అని అర్థమైపోయి వారికి ఆ రూమ్లో ఉన్న మిర్రర్స్ అన్ని తొలగించానండి. తర్వాత ఆ సమస్య నుంచి బయటపడిపోయారు. గురువుగారు అసలు ఈ విషయం మాకు ముందే తెలిస్తే బాగుండేది అంటే అనుభవంతో తెలుస్తూ ఉంటాయని చెప్పాను నేను వారికి. ఇది ఈ మిర్రర్స్ అంతా తొలగించాను. అందుకే ఏమంటున్నానంటే మాస్టర్ బెడ్రూమ్లో సాధ్యమైనంత వరకు మిర్రర్స్ లేకుండా చూసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి అని అంటే మాస్టర్ బెడ్రూమ్లో మిర్రర్స్ ఎఫెక్ట్ అని గమనించండి. మిర్రర్స్ లేకుండా చూసుకోండి. ఒకవేళ ఉంటే చిన్న చిన్న మిర్రర్స్ వాడండి తప్ప చాలా పెద్ద మిర్రర్స్ మాస్టర్ బెడ్రూమ్లో పెట్టుకోకండి. మరొక సందర్భంలో చూశాను స్వామి, ఇక్కడ డైనింగ్ ఉంటుంది కదా, ఇక్కడ టేబుల్ ఉంటుందండి, ఇక్కడ టేబుల్ ఉంటుంది. ఎంచక్క ఇక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూర్చుంటాం. ఇగో ఇక్కడ మిర్రర్స్ పెట్టిన వాళ్ళని చూశాను. దీనివల్ల ఏమవుతుంది అంటే దక్షిణం యమస్థానం పెరుగుతుందండి. యమస్థానం పెరిగి ఇక్కడ ఫుడ్ తింటూ తింటూనే వీరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వస్తూ ఉంటుంది, గొడవ జరుగుతూ ఉంటుంది. సో ఫోన్ కాల్స్ వస్తాయి, నెగిటివ్ ఫోన్ కాల్స్ వస్తాయి. తింటున్నప్పుడే నెగిటివ్ ఫోన్ కాల్ వస్తుంది, ఆ బాధపడుతూ తింటూ ఉంటారు. లేదా వీరి మధ్య కోఆర్డినేషన్ ఉండదు. ఐదారు కూర్చున్నారనుకోండి, వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఉండదు, గొడవ జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే ఈ సౌత్ దిక్కు మిర్రర్ వచ్చేసింది కదా స్వామి, దాంతో దక్షిణము పెరిగిపోయింది. ఇది మీరు గమనించగలరు. మీ ఇంట్లో దక్షిణము గోడకు మిర్రర్స్ చూశాను, చాలా ఇళ్లలో చూశాను నేను. కొంతమందికి ఈ బెడ్ కూడా పెట్టుకుంటారండి. ఇక్కడ బెడ్ ఉంది కదా, ఈ బెడ్ మీదనే మిర్రర్స్ పెట్టుకుంటారు. అది కూడా రాంగే. ఆ ఏరియా డబుల్ అవుతుంది. సో ఇక్కడ డైనింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఈ వాల్ అంతా కూడా మిర్రర్స్ పెట్టేశారండి. సో దాంతో ఆ ఏరియా డబుల్ అయిపోయింది, యమస్థానము పెరిగిపోయింది. అంటే గొడవలు స్టార్ట్ ఆ ఇంట్లో. సార్ మేము కూర్చుని తింటున్నప్పుడే గొడవలు వస్తూ ఉంటాయని అడిగాను నేను. అవును కదా, మీరు నలుగురు కూర్చున్నారంటే, అవునండి నలుగురు కూర్చోలేము, ఒక ముగ్గురం కూర్చుంటాము. నలుగురు కూర్చుంటే ఏదో వ్యక్తి డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి, మా మధ్య గొడవలు అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, తినడం కూడా మధ్యలో ఎన్నోసార్లు ఆపేసాము, డిసప్పాయింట్ అయిపోతాం స్వామి. ఎందుకు అంటే సౌత్కు మిర్రర్ ఉంది అని గమనించండి. సో ఇక్కడ మిర్రర్ పెట్టడానికి వీలు లేదు గాక వీలు లేదు. మరి ఎక్కడ పెట్టుకోవచ్చు స్వామి అంటే మీరు చూడండి, ఈ వాల్ ఉంది కదా స్వామి, ఈ వాల్ ఉంది కదా, సో ఇటువైపు పెట్టుకోండి, ఇటువైపు పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఈ డైరెక్షన్ కన్నా ఈ డైరెక్షన్లో పెట్టుకోండి. లేదు అని అనుకుంటే ఇటువైపు అయినా పెట్టుకోండి, ఇటువైపు అయినా పెట్టుకోండి. ఇది రైటే, ఇది రైటే, ఓకేనా స్వామి. ఇక్కడ పెట్టుకుంటామంటే పెట్టుకోండి, ఇక్కడ కానీ ఇవన్నీ వాల్కు మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ పేరుతోటి వుడ్తో తయారు చేసిన ఏది బరువైన ఈ వాల్కు పెట్టుకోవడానికి వీలు లేదు. ఈ రూమ్లలో పెట్టుకోవచ్చు స్వామి, కానీ ఇక్కడ హాల్లో చెప్తున్నాను, ఈ హాల్లో ఈ లైన్ కానీ ఈ లైన్ కానీ ఓన్లీ వాల్స్కు మాత్రమే మిర్రర్స్ మీరు లింకు చేయండి, అంతే తప్ప మీరు వుడ్తో చేసిన డ్రెస్సింగ్ టేబుల్ తీసుకొచ్చి ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెడితే వెయిట్ విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే మరీ మరీ చెప్తున్నాను నేను, మీరు నార్త్ అండ్ ఈస్ట్ వాల్ పెట్టుకోండి. మాస్టర్ బెడ్రూమ్లో మీకు సమస్యలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మాత్రము వాటిని అక్కడి నుంచి తీసేయండి. సో టాయిలెట్లలో మీ మిర్రర్స్ యొక్క సైజ్ తగ్గించుకోండి. ఇంకొకటి, మిర్రర్స్ మీరు ఎక్కడన్నా ఉంటే ఆ మిర్రర్ అనేది పగిలిపోయి ఉన్న మిర్రర్ ఎప్పుడు ఇంట్లో పెట్టుకోకూడదండి. ఎందుకంటే మిర్రర్ ముందు మన ఇమేజ్ చూసి ఆనందపడుతూ ఉంటాం. మన ఇమేజ్ ఎలా కనబడితే మిర్రర్ ముందు ఆ రిఫ్లెక్షన్ మైండ్లోకి వస్తూ ఉంటుంది. చూడండి, మనం తయారైపోయి ఆడవారిని చూసినప్పుడు ముఖ్యంగా ఎక్కువ మిర్రర్ ముందే వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే ఎవరైనా మిర్రర్ ముందు వాళ్ళని వాళ్ళు చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటారు, మగవాళ్ళు కూడా చేస్తూ ఉంటారండి. కానీ ఎక్కువ ఆడవారు టైం ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ మిర్రర్లో వారు ఎంత అందంగా కనబడితే వారిలో అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. గమనించండి, మిర్రర్ ముందు నిలుచొని నిన్ను నువ్వు ఇష్టపడ్డావు అనుకోండి, నేను ఎంత బాగున్నాను, నా ముక్కు బాగుంది, నా హెయిర్ బాగుంది అని మనల్ని చూసి మనం ఆనందపడుతూ ఉంటాం. అంటే ఆ రిఫ్లెక్షన్ మనకు సబ్కాన్షియస్ మైండ్లో పాజిటివ్ ఇన్పుట్ ఇస్తుంది. ఆ ఇమేజ్ మన సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయినప్పుడు మనం అనుకోకుండానే ఆనందంగా సంతోషంగా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం. దీని కారణం మిర్రర్కు ఉన్న ప్రాముఖ్యత అది. అదే మిర్రర్ పగిలిపోయి ఉందనుకోండి, మన ఇమేజ్ కరెక్ట్గా ఉండదండి. ఆ పగిలిన అద్దంలో మనం చూసుకున్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్లో నెగిటివ్ సింబల్స్ వస్తూ ఉంటాయి. రీజన్ ఏంటంటే ఇమేజ్ పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి నెగిటివ్ ఇమేజెసే వస్తూ ఉంటాయి, అవి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అందుకనే పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచకండి. ఇంకోటి, కొన్నిటికి పెయింట్ ఎగిరిపోతూ ఉంటుందండి, అద్దం వెనుక పెయింట్ ఉండదు. సో ఆ బ్లర్ లాగా కనబడుతూ ఉంటుంది, ఇమేజ్ క్లారిటీగా ఉండదు. ఎప్పుడైతే ఇమేజ్ క్లారిటీగా ఉండదో మన యొక్క ఇమేజ్ కూడా క్లారిటీగా ఉండదు, మన ఆలోచనలు క్లారిటీగా ఉండవు, మనం చేసే పనులు కూడా క్లారిటీగా ఉండవు. అంత ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. అందుకే సైకాలజిస్టులు ఏం చెప్తూ ఉంటారు, అద్దం ముందు నిలబడి అఫర్మేషన్ తీసుకోమని చెప్తూ ఉంటారు, పాజిటివ్ అఫర్మేషన్ తీసుకోమంటారు, అద్దం ముందు నిలబడి నిన్ను మాట్లాడుకో అంటూ ఉంటారు. కారణం ఏంటంటే అద్దానికి అంత ప్రాముఖ్యత ఉంది. కావున మీరు ఏమి చేయాలి అంటే మీ ఇంట్లో అద్దాల ప్లేస్ ఎలా ఉంది, అద్దాలను ఎక్కడ పెట్టారు, డ్రెస్సింగ్ టేబుల్ని ఎక్కడ పెట్టారు అని గమనించండి. ఈ రోజు నుంచి గమనించండి. సో దానివల్ల నెగిటివ్ జరుగుతుందా మంచి జరుగుతుందా అని గమనించి మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను స్వామి. ఇది నా domala nagendra YouTube channel అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్యూచర్లో మీకు మరిన్ని వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటాయి. సో మీకు ఈ టాపిక్ నచ్చితే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి టాపిక్స్ కావాలో కూడా కామెంట్లో పెట్టండి. దాన్ని బేస్ చేసుకొని వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్కు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇప్పుడు చెప్పిన సవరణ చేసుకొని మీ సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.